Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, లేడీ అఘోరిని అటు కేదార్నాథ్లో అరెస్ట్ చేశారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి నిజంగా అరెస్ట్ చేశారా? మరి నిన్నే ఒక వీడియో రిలీజ్ చేయడం మనం చూసాము. అంటే నేను తెలుగు రాష్ట్రాలకి రాను, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతానని చెప్పేసి చెప్పింది. మరి ఇప్పుడు అక్కడ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారని కూడా అంటున్నారు. మరి శ్రీవర్షిని పరిస్థితి ఏంటి? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, అఘోరిని అరెస్ట్ చేశారు కేదార్నాథ్లో అని చెప్తున్నారు. ఎందుకంటే అఘోరి శ్రీవర్షిని ఇద్దరు కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు. అది మేము కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాం, అక్కడే సెటిల్ అవుతాము, మేము ఇంకా తెలుగు రాష్ట్రాలకు రాము, మా జోలికి ఎవరు రాకండి, సో మీడియా వాళ్ళు ఇంకా ఆపేసేయండి, మీరు కానీ కంటిన్యూ చేస్తే, మా మీద నెగిటివ్గా కంటిన్యూ చేస్తే మేము ఆత్మహత్య చేసుకుంటాము, లేదు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఎవరైనా వచ్చినా కూడా మేము ఆత్మహత్య చేసుకుంటాం, ఇదే కారులో కారుతో సహా పెట్రోల్ పోసుకుని ముట్టించుకుంటాం అనేది వాళ్ళిద్దరు కూడా చెప్పారు.
హ్మ్.
అట్లాగే వాళ్ళిద్దరూ చాలా బాధపడుతున్నట్టు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే బాగా నెగిటివ్ అయింది ఈ మధ్యకాలంలో. మామూలుగా అయితే అఘోరి పబ్లిసిటీకి, అంటే నెగిటివ్ పబ్లిసిటీ అయినా పాజిటివ్ పబ్లిసిటీ అయినా అఘోరి పెద్ద ఫరక్ ఏమి ఉండేది కదా అఘోరికి. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి అఘోరి కష్టాలు స్టార్ట్ అయినట్టుంది. మీడియా ఒక్కసారిగా యాంటీగా మారిపోయింది. సో ముందు భార్య రంగంలోకి రావడం, రాధిక అనే ఆమె ఆమె మీడియాతో మాట్లాడడం, తర్వాత మహిళా కమిషన్ నేరెళ్ళ శారద గారిని కలవడం, సో అదొక ఇష్యూ అయింది. రెండవ ఇష్యూ, అఘోరికి నగ్న పూజలు చేస్తానని చెప్పి అఘోరి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుందని చెప్పి అందులో ఒక producer nine lakhs eighty thousand rupees డబ్బులు తీసుకు ఇచ్చాను అని చెప్పి ఆమె బ్యాంక్ రిసీట్స్ అవన్నీ కూడా పెట్టింది. ఆ పూజ కానీ ఏమి చేయలేదు అని చెప్పి ఆమె కంప్లైంట్ ఇచ్చింది ముకిర్ల పోలీస్ స్టేషన్లో. అట్లాగే ట్రాన్స్జెండర్స్ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ రెండు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేసుకున్నారు పోలీసులు. మేము విచారిస్తున్నామని చెప్పారు. వాళ్ళిద్దరూ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద గారు కూడా పోలీసులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది, ఈ విషయం సీరియస్గా తీసుకోమని. ఎందుకంటే ఇప్పుడు అఘోరి మగ ఆడ అనేది ఒక ప్రాబ్లం అయితే పెళ్లి చేసుకోవడం కరెక్టా కాదనేది ఇంకొక చర్చ నడుస్తుంది. ఇది కాకుండా అమ్మాయిలు మోసం చేస్తున్నారు అనేది ప్రధానంగా ఆరోపణ. మధ్యప్రదేశ్లో కూడా ఒక అమ్మాయి మోసపోయింది, మధ్యప్రదేశ్లో కూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అఘోరి శ్రీనివాస్ అని ఈ మొదటి భార్య రాధిక అంటుంది. దాన్ని ఖండిస్తూ అఘోరి కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో ఏంటంటే క్లియర్గా నేను రాధికని పెళ్లి చేసుకోలేదు, రాధికనే నన్ను అప్రోచ్ అయింది, ఒక డిప్రెషన్లో ఉంది, వాళ్ళ హస్బెండ్ ఈమెను వదిలేసి వెళ్ళిపోయాడు, ఆ డిప్రెషన్లో నుంచి నన్ను కాపాడమని నా దగ్గరికి వస్తే నేను ఆమెను కలిశాను. కలిసి ఆమెకి ధైర్యం చెప్పాను. తర్వాత ఆమె ఆశ్రమం పెడతానంది, నన్ను డబ్బులు అడిగితే నేను డబ్బులు కొంత ఇచ్చాను. తర్వాత ఆమె రిటర్న్ చేసింది. సో నేను మామూలుగా ఎవరు బాధల్లో ఉన్నా వాళ్ళతో అలాగే ప్రేమగా మాట్లాడతాను తప్ప నేనేం ప్రత్యేకంగా ఆమెతో సపరేట్గా మాట్లాడింది ఏం లేదు. ఆ ఆడియోలో అంతకంటే ఏం లేదు. నిజానికి ఆమె ఆడియోని కూడా బయట పెడితే తెలుస్తుంది, నేను రికార్డ్ చేసుకోలేదు కాబట్టి బయట పెట్టట్లేదు, ఆమెనే బయట పెట్టమని అడుగుతున్నాను అనేది అతను చెప్పాడు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అఘోరిని అరెస్టు చేయాలని పోలీసులు డిసైడ్ అయినట్టుగా మనకు కనబడుతుంది. మామూలుగా అయితే ఇప్పుడు అఘోరికి ఆ భయం స్టార్ట్ అవ్వడం వల్లే వాళ్ళిద్దరు కలిసి ఆ వీడియో పెట్టారనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే పోలీసులు వస్తారు, మనల్ని అరెస్ట్ చేస్తారని. అందుకని అఘోరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసారు. ఈ అమ్మాయి కూడా అందుబాటులోకి రాలేదు, ఈ అమ్మాయిని ఏమైనా బలిస్తాడా అఘోరి అన్న ఊహాగానాలు కూడా ఒకసారిగా బయటకు వచ్చాయి. దానికి సమాధానంగా వాళ్ళిద్దరూ ఒక వీడియో జాయింట్గా పెట్టారు. మేమిద్దరం బాగున్నాము, హ్యాపీగా ఉన్నాము, సో మేమిద్దరం ఇక్కడే ఉంటాము, తెలుగు రాష్ట్రాలకి రాము, దయచేసి మమ్మల్ని వదిలేయండి అనేది చెప్పారు. ఆ అమ్మాయి కూడా నన్ను బాగా చూసుకుంటున్నాడు, సో నాకేమి ఇబ్బంది లేదు, నన్ను బలి ఇవ్వడం ఇవన్నీ ఆపేసేయండి మీరు, ఇలాంటి తమ్నైల్స్ పెట్టద్దండి అని ఆమె కూడా చెప్పింది. అయితే ఇక్కడ ఏంటంటే కేసు ఉన్నప్పుడు కేసులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము తగలబెట్టుకుంటామనో ఇంకోటో బెదిరిస్తే అది ఇంకొక కేసు అవుతుంది. అది యాక్చువల్గా రెండు కేసులు అవుతుంది. ఒకటి తనను తాను తగలబెట్టుకుంటానని చెప్పడం, ఆ అమ్మాయిని కూడా తగలబెడతానని చెప్పడం. సో ఖచ్చితంగా అఘోరి మీద ఇంకొక కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ అఘోరి మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని టెంపుల్స్లో అఘోరి కత్తులు పట్టుకొని జనాల మీదకి దాడి చేయడం, జనాలకు గాయపడ్డారు. అట్లాగే కాళహస్తి టెంపుల్లో అఘోరి తను తాను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి పెట్రోల్ పోసుకోవడం, ఇలాగా చాలా కేసులు ఉన్నాయి. అయితే పోలీసులు ఇప్పటివరకు అఘోరిని అరెస్ట్ చేయాలనుకోలేదు. ఎందుకంటే అఘోరి సనాతన ధర్మానికి ఛాంపియన్ లాగా మాట్లాడుతుంది. సో అఘోరి జోలికి వెళ్తే అనవసరంగా హిందూ సంఘాలకు కోపం వచ్చే అవకాశం ఉందని చెప్పి రెండు రాష్ట్రాల పోలీసులు కూడా సంయమనం పాటిస్తూ వచ్చారు. అఘోరితో ఎప్పుడైనా ఇబ్బంది ఉన్నప్పుడు రాష్ట్ర సరిహద్దులను దాటి వదిలేసి వచ్చారు. కానీ అఘోరి ఏంటంటే ఇదంతా తన తన పట్ల పోలీసులకు ఉండే ఈ వీక్నెస్, ఈ భయాన్ని అర్థం చేసుకుంది. అలాగే మీడియాలో తనకి ఉండే మైలేజ్ని అర్థం చేసుకొని ఏదో ఒక వివాదాలు క్రియేట్ చేయడం మొదలుపెట్టింది. ఈ ఇది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఇప్పుడు అమ్మాయిలని ట్రాప్ చేయడం, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం దగ్గరికి అది వెళ్ళిపోయింది. దాంతో ఇటు అఘోరీలు స్టేట్మెంట్ ఇచ్చారు. అఘోరి అఖండ, అఖిల భారత అఖండ అఘోరి సంస్థ, ఈ అఘోరికి సంబంధం లేదు, ఈ అఘోరి అసలు ఏ రకమైన అఘోరి ఆర్గనైజేషన్లో లేదు. దాదాపు పద్నాలుగు ఆర్గనైజేషన్లు ఇవాళ నేషనల్ లెవెల్లో అఘోరి ఆర్గనైజేషన్లు ఉన్నాయి. అఘోరి అఖిల భారతీయ అఘోరి పరిషత్ ఉంది, అందులో పద్నాలుగు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఎవరు కూడా అఘోరిని ఓన్ చేసుకోవట్లేదు. సో అఘోరికి ఒక పక్క అఘోరీలు ఓన్ చేసుకోవట్లేదు, ఒక పక్క ట్రాన్స్జెండర్స్ ఓన్ చేసుకోవట్లేదు, ఇంకొక వైపు కేసులు ఉన్నాయి. సో ఒక్కసారిగా అఘోరిని ఇవన్నీ చుట్టుముట్టినట్టు కనబడుతుంది. సో ఖచ్చితంగా లీగల్ బ్యాటిల్ని అయితే అఘోరి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మొదటి భార్య లాయర్ కాబట్టి ఆమె ఖచ్చితంగా అఘోరిని కోర్టుకి ఈడవాలి అన్నది కనిపిస్తుంది. అట్లాగే ట్రాన్స్జెండర్స్ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. అఘోరి వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది ట్రాన్స్జెండర్స్కి. ట్రాన్స్జెండర్స్ అనగానే ఇప్పుడు ఈ మధ్య అఘోరి పేరే చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. దీనివల్ల మాకు మేమేదో గౌరవంగా బతుకుతున్నాము, మాకు నెగిటివ్గా వస్తుంది అనేది వస్తుంది. అట్లాగే కొన్ని సంబంధించి హిందూ సంఘాలు కూడా, ఇక్కడ శివరుద్రస్వామి కావచ్చు, కొంతమంది హిందూ సంఘాల నాయకులు కూడా అఘోరి క్యాంటీగా మాట్లాడడం మొదలుపెట్టారు. మొన్నటి వరకు వాళ్ళు కూడా ఏంటంటే ఏదో మంచి చెడు వాళ్ళకి ఇష్టం లేకపోయినా అఘోరి సనాతన ధర్మం ఉంటుంది కదా మంచిదేలే అనుకున్నట్టుగా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు సనాతన ధర్మం పేరుతో లోకాలని లోక కళ్యాణం అని చెప్పి తన కళ్యాణం చే కళ్యాణాలు చేసుకుంటూ వెళ్తుంది అన్న ఒక కోపం అయితే వాళ్ళకి కూడా వచ్చినట్టుంది. వాళ్ళు కూడా ఓపెన్గా మాట్లాడుతున్నారు. సో అఘోరికి ఇంతకు ముందులాగా దబాయించి బెదిరించి బతికేద్దామంటే కుదరదు. ఇప్పుడు కేసులను ఎదుర్కోవాల్సిందే, లీగల్ బ్యాటిల్ చేయాల్సిందే. అది ఎస్కేప్ అవుదామని అఘోరి అటు వెళ్ళిపోయినట్టు కనబడుతుంది. కానీ అటు కూడా అక్కడ అఘోరీలు ఓన్ చేసుకోవట్లేదు కాబట్టి అక్కడ కూడా సమస్యలు సాల్వ్ అయ్యే సమస్యలు పెరిగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వీళ్ళిద్దరూ ఇప్పుడు అమ్మాయి నేను అఘోరిని అరెస్ట్ చేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను బెదిరించిందని కూడా చెప్తున్నారు ఎవరు, శ్రీవర్షిని. కానీ పోలీసులు ఆ అమ్మాయికి కూడా తీసుకొచ్చి అమ్మాయి కౌన్సిలింగ్ ఇద్దామని ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి శ్రీవర్షిని ఇప్పుడు ఒక భార్యలా భార్యగా తన భర్తని అరెస్ట్ చేశారు కాబట్టి ఫైట్ చేస్తుందా లేదు, రాధిక డిమాండ్స్ ఏంటి ఇంకా క్లియర్గా లేదు. రాధిక ఏమంటుందంటే నాలాగా ఇంకెవరికి అన్యాయం జరగకూడదని నేను పోరాడుతున్నానని చెప్తుంది. సో ఇవన్నీ రాధిక ప్రూఫ్స్ ఏమైనా చూపిస్తారా అనేది చూడాలి. రెండవది అసలు ఈ పెళ్లి చెల్లుతుందా అనేది పెద్ద సమస్య. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండరు ఒక మహిళను పెళ్లి చేసుకుంటే మన చట్టాల ప్రకారం స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ కానీ హిందూ మ్యారేజెస్ యాక్ట్ ప్రకారం ఈ మ్యారేజ్కి లీగాలిటీ లేదు, సో చట్టబద్ధత లేదు. సో కాబట్టి ఆ చట్టబద్ధత లేని మ్యారేజీలు ఎన్ని చేసుకున్నా అఘోరికి ఏం కాదు కదా అన్నది ఒక లీగల్ పాయింట్. కానీ సుప్రీంకోర్టు అనేక సార్లు లివ్ ఇన్ రిలేషన్షిప్ను కూడా రికగ్నైజ్ చేసింది కాబట్టి లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా మినిమల్ రైట్స్ అనేవి ఉంటాయి. సో ఒక అమ్మాయిని మోసం చేయడం అంటే ఖచ్చితంగా అది నేరం కిందకి వస్తుంది బిఎన్ఎస్ చట్టంలో కూడా. సో కాబట్టి ఆ రకంగా అఘోరి అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి హైదరాబాద్.